ఇవాళ మన షోకి వెరీ వెరీ స్పెషల్ గెస్ట్ వచ్చారు, ఎలక్ట్రిఫైయింగ్ గెస్ట్. అయితే we want Bebakka, we want Bebakka అంటే ఆ షోలో అని మేము అనుకుంటే దేవుడు బయటికి పంపించేశాడు మా స్టూడియోకి, 24/7 స్టూడియోకి పంపించాడు బేబక్కని. సో బిగ్ బాస్ 8లోంచి షాక్, ఇది నిజంగా షాక్. అసలు ఫస్ట్ వీక్ ఎలిమినేషనే ఉండదు, bebakka ఇప్పుడే వచ్చే ఛాన్సే లేదనుకుంటే తను మాత్రం స్ట్రైట్గా బయటకు వచ్చారు. ఇది మాకు పెద్ద షాక్ అందరికి, ప్రేక్షకులకు కూడా. మరి ఇది కూడా ఏమైనా స్క్రిప్ట్ అని ఒక డౌట్ అయితే ఉంది. బట్ బేబక్కను బయటికి రావడం వెనుక ఏం జరిగింది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో అండి,
హాయ్ బిఎస్ గారు, బాగున్నారా?
ఎలా ఉన్నారు? సూపర్.
బాగానే ఉంటారులేండి.
ఏ
చక్కగా బాహ్య ప్రపంచంలో చక్కగా ఫ్రీడంతో చక్కగా మీ స్టాఫ్ మధ్యలో ఈ స్టూడియోలో చక్కగా, నాకు తెలిసి సగం మీది మూడొంతులు ఈ స్టూడియోలోనే అయిపోద్దేమో.
సంబంధం లేకుండా ఏమండి, ఈ ఉత్సాహంలో 1% మీరు బిగ్ బాస్లో చూపించుంటే విన్నర్ అయ్యేవాళ్ళండి, గ్యారంటీ.
అవునా? అంతే అంటారు.
మరి
చూపిద్దాం అనుకున్నానండి, చూపిద్దాం అనుకునే లోపల బయట ప్రపంచాన్ని చూపించారు.
ఎట్లా అలా జరగకూడదు అసలు.
ఏంటో మరి అలా జరిగింది. కొంతమంది జీవితాలు అంతే అండి. మేము అన్ని చేద్దాం అనుకుంటాం, చేసే అవకాశం రాదు. చివరికి అవకాశం వచ్చిందిరా అంటే అవకాశం వచ్చిందా అని తెలుసుకునే లోపల అయిపోద్ది.
కాదండి, నాకు తెలిసి bebakka అంటే ఒక సింగరు, ఒక యాంకరు, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు. అంటే సభ్య సమాజం కాదు, ఎక్కడ చూసినా మీ వాక్కు, మీ చాతుర్యం అన్నీ కూడా అద్భుతంగా కనిపిస్తాయి, వినిపిస్తాయి.
ఆహా! కానీ మీరు మాత్రం చూడలేదని నాకు డౌట్గా ఉంది. నాకు ఎందుకో ఇవాళ ఊరుకోండి, నేను ఇవాళ ఎంటర్ అయినప్పుడు మీరు ఒక కొత్త మనిషిని చూసినట్టు చూసారు అంతేగాని ఈ మనిషి తెలుసు, ఈ రీల్స్ వద్దండి, I హర్టెడ్ వద్దు, మీరు చూడలేదు, మీకు అన్నిటికీ ఉంటది
చూసా, లేదు చూసాను. అయ్యో మీరు ఎంత పెద్ద లేదు లేదు, ఎందుకు చూశారు కొత్తగా అంటే దానికి నో, దానికి నా దగ్గర ఎక్స్ప్లెనేషన్ ఉంది. మా bebakka అలా ఉండాల్సిన bebakka ఇలా ఎందుకుంది అని కొత్తగా చూశాను.
అని బాధగా ఉన్నారు.
అది ఆ కొత్తదనంలో చూపులో అది విషయం.
ఆహా, మీరు అలా చూసారా?
ఎస్, లేదు మీ రీల్స్ అన్నీ చూసాము, మీరు తినే స్టైలు, మీ ఫుడ్, మీ గొడవలు అన్నీ చూసాము.
నాకు ఎలాగెలాగో చూసినట్టు అనిపించింది. ఓకే. ఆహా, you sad.
ఎస్, సో మీరు super. Yes, sad
<laughs>
సాడెడ్ కూడా.
ఓకే.
సో
బయట బాగున్నానా వీడియోలో బాగున్నాను ఫస్ట్ అది చెప్పండి.
బయటనే బాగున్నారు సీరియస్గా.
అవునా? కళ్ళజోడుతున్నా కళ్ళజోడు లేకుండా చెప్పండి ఒకసారి.
అది కూడా తీయండి, ఇంకా బాగున్నారు, నిజంగా బాగున్నారు.
ఒక్క నిమిషం, ఎలా ఉన్నాను? కానీ ఈ గ్లేర్ కొంచెం యాంటీ గ్లేర్ పెట్టుకుంటాను.
అయితే ఒకటి చెప్తాను, మరి మీరు తిట్టుకోవద్దు.
అచ్చా, ఓకే. నేను ఎప్పుడు తిట్టుకోను, అందం గురించి అయితే మెచ్చుకుంటా.
ఎస్, అందం గురించే. అనుష్క వాళ్ళ అక్కలా ఉన్నారు మీరు సీరియస్గా.
దీనికి ఎందుకు తిట్టుకుంటాను అసలు? మీరు ఏం మాట్లాడుతున్నారు?
అంటే అక్క అన్నందుకు ఏమన్నా తిడతారేమో అని అంతే.
అనుష్క అంటే ఏ చిచ్చి నాకు అక్క అస్సలు పట్టించుకోను. అక్కడ మొత్తం హౌస్ అందరికీ అక్క.
Right.
ప్రపంచానికే bebakka.
కరెక్టే కదా.
నాగార్జున సార్ గారు bebakka అంటే సార్ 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 మీకు మాత్రం బేబీ
చచ్చిపోవాలి బేబీ అన్నారా?
నేను చెప్పే స్టేజ్ మీద మరంటే అది టెలికాస్ట్ చేశారో లేదో తెలియదు కానీ చెప్పాను. సో అంటే నాకు అప్పుడప్పుడు అర్థం కాదండి, వై అందరికీ ఇవ్వచ్చు కదా.
ఏది అందమా? అలా కష్టం లేండి, అది కారణ జన్మలకు మాత్రమే ఇస్తారు, bebakka లాంటి వాళ్ళకు మాత్రమే.
కళ్ళజోడు పెట్టేసుకోరా?
పెట్టేసుకోకపోతే నిజంగా బాగున్నారు, కానీ మీ ఇష్టం. ఇంకా
బా ఏమన్నా క్లారిటీ ఏంటి కొంచెం సైట్ గ్లాసెస్.
మీరు బయటకు వచ్చాక చాలా విశ్లేషణలు వచ్చాయి, అదేంటి అలా ఎలా బయటకు వచ్చింది అని. దానిలో ప్రధానంగా రెండు కనబడ్డాయి. bebakka నిర్లక్ష్యంగా ఆడింది, రెండోది నిజంగా ఎలిమినేషన్ ఉండదు ఏముండదు, వచ్చినప్పుడు చూసుకుందాం, ప్రాణాల మీదకి వచ్చినప్పుడు చూసుకుందాంలే అనే ఒక ధోరణి. ఈ రెండింటి వల్లే తను ఈ రోజు ఎలిమినేట్ కావాల్సి వచ్చింది అనేది ప్రధానమైన ఆరోపణ. మీరేమంటారు?
దానికి మీరేమంటారు? ఇప్పుడు నన్ను ఏ జైలుకి పంపిస్తారు సమాధానాలు చెప్పినాక?
ప్రజాకోర్టుకే.
ప్రజాకోర్టుకే పంపిరుగా.
లేదు.
సో నాకు తెలిసి ఏంటంటే నేను ప్రిపేర్డ్గా వెళ్ళా, ఒక స్ట్రాటజీ గేమ్ ఇలా ఫస్ట్ డేనే నామినేషన్ ఉంటుంది అన్నది నాకు తెలీదు.
ఓహో, ఓకే.
మనం ముందు ఎపిసోడ్లో హైలైట్లో చూసాం, ఎపిసోడ్ చూసాం, కానీ ఫస్ట్ డేనే డామినేషన్స్ ఉంటాయని నిజంగా నాకు తెలియదు.
ఓకే.
అలా తెలిస్తే అసలు కుక్కర్ జోలికి వెళ్ళేదాన్ని, వంటిట్లో కూడా అడుగు పెట్టేదాన్ని కాదు, కారం వేయాలన్నా భయపడేదాన్ని, చాలా జాగ్రత్తలు తీసుకునేదాన్ని. అయితే అవన్నీ తెలీదు. సడన్ గా చూస్తే ఆ రోజు సాయంకాలం ఏ రోజైతే పాప సీత నాకు ఆమ్లెట్ వేసుకోవాలి లేదా ఎగ్ బుర్జీ అందో, నేను స్ట్రిక్ట్ గా ఉన్నాను, సాఫ్ట్ అన్నారా స్ట్రిక్ట్ అయ్యాను కదా. ఆ రోజు నైట్ నామినేషన్లు అన్నారు, కరెక్ట్ గా ఎగ్ బుర్జీ ఎఫెక్ట్ పడింది.
అదే అసలు కిచెన్ లోకి వెళ్ళిన ఎవరైనా ఫస్ట్ వీక్ లో ఎలిమినేట్ అయిపోతారని
పడింది. ఇది నాకు తెలీదు. ఆహా, అందుకే కావాలని ఇచ్చారే ఏంటి, అందరూ కట్టగలిపి ఆలోచన చేసి ఈవిడ్ని పంపిద్దామని కిచెన్
కిచెన్ లో గొడవ చేశారంటే వారు ఫస్ట్ వీక్ లో అవుట్.
ఆహా,
సో మరి మీకు అది తెలీదు.
నాకు ముందే మీరు చెప్పి పంపించాలి.
అంటే మీరు గత 7 ఎపిసోడ్స్ అవేం చూడలేదా మీరు? 7 సీజన్స్ ఏమి చూడలా?
చూడలా, ఓన్లీ ఎప్పుడైనా హైలైట్స్ వాళ్ళు చిన్న చిన్న గొడవలు పట్టడం అదే చూసాను, కానీ కిచెన్ లో ఈ కొట్లాట్లు ఇది తెలియదు నాకు. తెలిస్తే నేను ఎందుకు చేస్తా, నాకేమైనా ఇష్టమా?
అదే
4 వారాలు సర్దుకుని వెళ్ళా, టపీమైన ఒక వారానికి రావడం.
ఈ కుక్కర్ కూడా నాకు క్లియర్ చెప్పండి, మీకు వంట
ప్లీజ్ అండి ఒక నిమిషం, మీరు ఆ కుక్కర్ అనే పదం వాడకండి. మీరు ఆ కుక్కర్ అంటే నాకు బీపీ వస్తుంది.
కుక్కర్ వల్లే ఇవాళ
కుక్కర్ లోనే కుక్ అయ్యి బయటకు వచ్చాను నేను. ప్లీజ్, నాకు కుక్కర్ అనే పదం వింటే కూడా నాకు ఏడుపు వస్తుంది, విరక్తి వస్తుంది.
ఇంకొక పదం అంటే కూడా ఇలాంటివి జరుగుతాయి.
ఏంటది?
సోనియా.
అవును, సోనియా కుక్కర్. అవును కరెక్ట్. ఆ రెండు పదాలంటే కళ్ళలు కూడా వస్తున్నాయండి రాత్రి.
సోనియా
కళ్ళకు కూడా వస్తుంది సోనియా.
ఆ!
ఆమె వల్లే ఎలిమినేట్ అయ్యారంటే మీరు ఒప్పుకుంటారా?
ఆమె వల్ల మెయిన్‌లీ. నెక్స్ట్ ఆమె ఒకవేళ అలా నామినేట్ చేసినా నన్ను సేవ్ చేసే పవర్ నిఖిల్‌కుండింది.
రైట్.
నిఖిల్ సేవ్ చేయలే. అంటే తను చెప్పిందే నేను చేశా. స్ట్రిక్ట్‌గా ఉండమన్నాడు. ఫుడ్‌లో ఇండిపెండెంట్ కుకింగ్ వద్దు అని మనం రూల్ పెట్టాలక్క, మనం స్ట్రిక్ట్‌గా ఉండాలన్నాడని నేను అదే రూల్ మా కిచెన్ టీమ్‌కి కూడా ఫాలో చేసిన.
అచ్చా అచ్చా. ఓకే.
మనం ఒకటి చెప్పి మనం ఫాలో చేస్తే బాగోదు కదా! సో, మనం కిచెన్ టీమ్ నిర్ణయించుకున్నాక మనం ఫాలో అవ్వాలని స్ట్రిక్ట్‌గా పాపం సీతకు కూడా నేను వండుకోనివ్వలేదు.
అవును అవును అవును.
అది సీత మీద ఎఫెక్ట్ పడి నాకేసింది.
అవును. అసలు మీరు ఎవరినైతే వండుకోవద్దన్నారో వాళ్ళ నామినేషన్ల వల్లే ఇవాళ బయటకు వచ్చారు.
ఆ!
వాళ్ళే కదా నామినేట్ చేసి
అవును. అవును. అసలు నేను <clears throat> తను he could have saved me. తనకు తెలుసు ఇది సిల్లీ నామినేషన్స్ అని.
కదా.
తను ఆ చీఫ్ అనే పొజిషన్ ఏంటంటే ఎళ్లి నువ్వు సేవ్ చేయొచ్చు.
ఓకే.
చేయలేదు.
ఓకే.
సో, సోనియా అండ్ నిఖిల్ వల్లే.
మరి మీరు సోనియా వాళ్ళతో మాట్లాడకుండా మాట్లాడితే పోయి నిఖిల్తో మాట్లాడితే వచ్చే లాభం ఏంటి?
అప్పుడు కాల్
మా ఎపిసోడ్లో చూస్తే అదే మాకు చాలా, అది ఏంటి ఇలా చేస్తుంది?
అంటే ఆల్రెడీ నేను నిఖిల్ టీమ్‌లో ఉందామని డిసైడ్ అయ్యా కదా!
అవును అవును.
తను ఓకే. వాటెవర్ నామినేషన్స్‌లో ప్రాబబ్లీ తనకున్న స్ట్రాటజీ తనకుంటుంది.
ఎస్. అవును
సో, నెక్స్ట్ నుంచి చీఫ్‌ని ఎంచుకున్న మనకొక చాయిస్ ఉంది. ఒక టీమ్‌లో జాయిన్ అవ్వాలని.
అవును.
సో, అప్పుడు నిఖిల్ లాంటి లీడర్ టీమ్‌లో జాయిన్ అవుదాం బావుంటది. తన తన లీడర్‌షిప్‌లో నడుస్తాం అనుకున్నాం.
ఓకే.
అప్పుడు సోనియాని చేర్చుకునే ఉద్దేశం మాకు లేదు. కానీ తనకి నేనేమో తన్ని ఇష్టపడెళ్ళా. తనకేమో సోనియా కావాలి.
అచ్చా అచ్చా అచ్చా.
అక్కడ క్లాష్ వచ్చింది.
ఓహో.
అక్కడ తను నాకెప్పుడు సపోర్ట్ చేస్తుండే కాదు.
ఓకే.
కేవలం నన్ను ఒక స్కేప్ గోట్ చేశారేమో అందరూ కలిసని అనిపించింది నాకు.
అవునా?
ఆ! 100%.
బిగ్ బాస్ కూడా అదే చేశాడేమో అని మాకు డౌట్.
బిగ్ బాస్ పాపం చేసుండరండి. ఎందుకంటే వాళ్ళేమి నన్ను కిచెన్‌లోకెళ్ళి వంట చేయమని చెప్పలే.
ఓకే.
వాళ్ళేమి ఇట్లా ఆడు, అట్లా ఆడు అని చెప్పలే గదా!
ఓకే.
వాళ్ళు ఈ మిగతా వాళ్ళు ఆడిన దాంట్లో నాకు తెలియక కిచెన్ టాస్క్ తీసుకోవడం, అది కుక్కర్ కాస్త ఇదవ్వడం.
<chuckles> నిజంగా కుక్కర్ పాడైందా లేదంటే?
ఆ కుక్కరు విజిల్ మామూలుగా ఇంట్లో మనం ఇలా నాబ్‌లాగా వచ్చే విజిల్ పెడతాం.
అవును. <clears throat>
అదేంటంటే కొత్త టైప్ విజిల్. అదేంటంటే విజిల్ వస్తుందో లేదో మా ఎవరికీ అర్థం కాలేదు.
అరెరే! ఓకే.
అది అయ్యిందా? అవ్వలేదో పైగా 14 మందికి వండాలి. ఇంట్లో మనమేమో ముగ్గురు, నలుగురు వండుకుంటాం.
అవును. అవును. అంతే కదా!
ఇంతమంది మీద ఆ స్టవ్ మీద కొంచెం ఆ ఫ్లేము వత్తది రాదు.
రైట్. రైట్.
కింద కొంచెం మాడింది.
హ్మ్.
పైనంతా బావుంది బావుందని తిన్నారు.
ఆ! <chuckles>
ఆమె అంటది ఆ మాడిన పప్పు నాకే వచ్చిందంటది. అది అట్లా ఏముందండి, వంక పెట్టాలని ఉందంటే ప్రతి దాంట్లో వంక పెట్టొచ్చు.
ఆహా! హ్మ్. మీరు ఎన్ని వారాలు ఉంటా అనుకున్నారు మీరు?
<chuckles> అట్‌లీస్ట్ ఒక 6 వీక్స్ అన్నా ఉంటాననుకున్నా.
6 వీక్స్.
6 Weeks.
Okay. Okay. Okay.
At least మినిమమ్ ఒక 6 వీక్స్ అన్నా ఉంటానేమో అనుకున్నా.
అవును. అవును. అవును.